హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Anshu. ఈరోజు మన వీడియోలో ఆకుకూర పప్పు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, అచ్చం హోటల్ స్టైల్లో రుచి రావాలంటే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దాం. నేను ఎప్పుడూ పప్పు కూర చేసినా సరే ఒక ఆకుకూర ఖచ్చితంగా కంపల్సరీ వేసుకుంటానండి. బచ్చల కూర కానీ, మునగాకు కానీ, గోంగూర, పాలకూర, తోటకూర అలా ఒక గుప్పెడు వేసుకుంటే మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ అండి. ఇవాళ అయితే నేను ఫ్రెష్గా బచ్చల కూర తీసి పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ పప్పు కూర ఓన్లీ కందిపప్పుతో కాకుండా దీనికి తోడుగా కొంచెం శనగపప్పు, అలాగే గుప్పెడు పెసరపప్పు కూడా వేసుకుంటే పప్పు కూర రుచి చాలా బాగుంటుందండి. అచ్చం మనకి హోటల్ రుచిలా వస్తుందన్నమాట. నేను ఇక్కడ ఎర్ర కందిపప్పు, అలాగే పచ్చిశనగపప్పు, కాస్తంత పెసరపప్పు కూడా వేసుకుంటున్నాను. మీకు వెయిట్లో వచ్చేసి నూట యాభై గ్రాముల వరకు ఉంటుంది. దీన్ని నీట్గా శుభ్రంగా కడిగి పెట్టేసుకుని ఒక గ్లాస్ నీరు వేసేసుకోండి. ఇందులోనే చిన్న ఉల్లిపాయలు ఒక నాలుగైదు వేసుకోండి, రుచి చాలా బాగుంటుంది. అలాగే కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసుకోండి. పప్పులోకి నార్మల్గా కారం కంటే పచ్చిమిర్చి కారమే చాలా బాగుంటుంది. అలాగే ఒక పండు టమోటా వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం, హాఫ్ టేబుల్ స్పూన్ నూనె వేసుకోండి, లేదా నెయ్యి వేసుకున్న రుచి చాలా బాగుంటుందండి. కాస్తంత కరివేపాకు, రెండు పిక్కల చింతపండు, చిటికెడు అల్లం ముక్క కానీ అల్లం వెల్లుల్లి ముద్ద కానీ వేసుకోవాలి. అలాగే మనం నీట్గా కడిగి పెట్టుకున్న బచ్చలా కూడా ఇందులో వేసేయండి. మనకి ఊరికే మగ్గిపోతుందండి. ఒక త్రీ ఫోర్ విజిల్స్ రానిస్తే మనకి చూడండి చక్కగా మగ్గిపోయిందనమాట. ఇప్పుడు పప్పు గుత్తితో చక్కగా మెత్తగా రుబ్బుకోవాలండి. మనకి చాలా రుచిగా ఉంటుందన్నమాట పప్పు. ఇలా చేసి పెడితే ఇంట్లో పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇప్పుడు దీన్ని మనం పోపు పెట్టేసుకుందాము. మీరు పోపు దినుసులు ఏవేవి వేసుకుంటారో వెల్లుల్లి, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, కాస్త ఇంగువ కూడా వేసుకుంటే బాగుంటుందండి. ఇలా పోపులోకి మనం మెత్తగా రుబ్బి పెట్టుకున్న పప్పును కూడా వేసేసి వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకుని తింటే అద్దరిపోతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.